హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూసినట్లయితే కనుక మనకి ఇప్పటికే మొదటి విడతలో తల్లికి వందనానికి సంబంధించి అర్హులైన ప్రతి ఒక్క విద్యార్థికి అయితే కనుక అమౌంట్ పదమూడు వేల రూపాయలు. ఒక ఇంట్లో కనుక నలుగురు లేదా ఐదుగురు ఉంటే వారికి కూడా, ముగ్గురున్న నలుగురున్న వారికి కూడా డబ్బులు అయితే వేయడం జరిగింది. అయితే చాలామంది ఇంకా కరెంటు బిల్లుల ప్రాబ్లమ్స్ తోటి, ఇన్కమ్ ట్యాక్స్, రేషన్ కార్డు సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ తోటి ఇంకా కొంతమందికి అయితే డబ్బులు పడలేదు. సో అటువంటి వారందరికీ కూడా <clears throat> రెండో విడతలో డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన వాళ్ళకి, అలాగే ఒకటో తరగతిలో జాయిన్ అయిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ సంబంధించి మళ్ళీ రెండో విడతలో డబ్బులు అయితే విడుదల చేస్తామన్నారు. నిజాన్ని చూస్తే ఇరవై ఆరుతో లాస్ట్ డేట్ ఇచ్చారు. జూలై జూ జూన్ ఇరవై ఆరుతో దాకా ఇంటర్ ఎవరైతే జాయిన్ అయ్యారో, అలాగే ఫస్ట్ క్లాస్లో ఎవరైతే జాయిన్ అయ్యారో వారందరి లిస్టు కూడా స్కూల్స్ నుంచి అలాగే కాలేజీల నుంచి మేము తప్పి తెప్పించుకొని ఆ వెబ్సైట్ ద్వారా, అంటే గతంలో ఉన్న లిస్టు ఇప్పుడు అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని అర్హులై ఎవరైతే ఉన్నారో వారందరి లిస్టు ఒకటో తారీఖున గ్రామ వార్డు సచివాలయాలు అంటే ముప్పయో తారీఖునే విడుదల చేస్తామన్నారు. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో లిస్ట్ రిలీజ్ చేశారు. ఒకటో తరగతి చదువుకున్న విద్యార్థులు, ఇంటర్ మొదటి సంవత్సరం చదువుకున్నటువంటి విద్యార్థులు ఎంతమంది జాయిన్ అయ్యారు వాళ్ళ పేర్లు, అదే విధంగా ఇంతకుముందు గ్రీవెన్స్ అప్లై చేసుకున్నారు కరెంటు బిల్లుల సమస్యలతోటి వీటితోటి అప్లై చేసుకున్న వారి లిస్టు కూడా ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే సిద్ధంగా ఉంది. ఒకసారి లిస్ట్ చెక్ చేసుకోండి. ఆ లిస్టులో ఏమైనా మీ పేర్లు కనుక ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. లిస్టులో పేరు ఉన్నట్లయితే రెండో విడతలో మీకు పదమూడు వేల రూపాయలు అయితే డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇక రెండో విడతకు సంబంధించి డేట్ అయితే మార్చారు. నిజానికి మొదటిసారి చెప్పడం అయితే గతంలో చెప్పినైతే జూలై ఐదో తారీఖున, ముప్పయో తారీఖున లిస్ట్ అయితే ఇస్తాము. జూలై ఐదో తారీఖున అయితే కనుక ఈ పదమూడు వేల రూపాయలు ఎవరైతే ఇంటర్ చదువుకునే విద్యార్థులు, ఫస్ట్ క్లాస్ విద్యార్థులు, అలాగే <clears throat> మొదటి విడతలో పడని డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా జూలై ఐదో తారీఖున అయితే వేస్తామని గతంలో చెప్పినప్పటికీ ఇప్పుడైతే డేట్ మార్చింది ప్రభుత్వం. జూలై పదో తారీఖున అయితే వేస్తామని చెప్తున్నారు. అంటే ఈ నెల పదో తారీఖున అయితే కనుక రెండో విడత పదమూడు వేల రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి ఆ ప్రభుత్వం అయితే కనుక నిర్ణయించుకోవడం జరిగింది. ఇంటర్ చదువుతున్న ఒకటో తరగతి చదువుతున్న విద్యార్థులకు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఇప్పుడు జూలై ఐదు కాకుండా జూలై పదో తారీఖున అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో ఒకసారి గమనించండి. మీరు గ్రామ వార్డు సచివాలయాలకి వెబ్సైట్ కూడా ఉంది, లింక్ అయితే ఇస్తాను, కానీ చాలా వరకు అందులో కరెక్ట్గా డేటా అయితే రావటం లేదు. మీ గ్రామ వార్డు సచివాలయాల్లోకి అయితే కనుక వాళ్ళు లాగిన్ ద్వారా అయితే చెక్ చేసి మీ ఆధార్ కార్డు, ఆ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కూడా పట్టుకెళ్ళండి. పట్టుకెళ్తే దానికి వచ్చిన ఓటీపీ ద్వారా మీ లిస్ట్లో మీ పేరు ఉందా లేదో చెక్ చేస్తారు. అప్పటికే అక్కడ ఆల్రెడీ లిస్టులు పెట్టారని చెప్తున్నారు. ఒకవేళ అక్కడ లేకపోయినా మీరు లాగిన్ ద్వారా అయినా కూడా చెక్ చేసుకోవచ్చు. అక్కడ డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు, ఆ లాగిన్ ద్వారా మీ పేరు ఉందా లేదో చెక్ చేసుకుని, ఒకవేళ పేరు లేకపోతే ఏ కారణం వల్ల రిజెక్ట్ అయిందనేది కూడా అక్కడ రాసి ఉంటుంది, అది కూడా తెలుసుకోండి. సో వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.